4-5 వారాల నుంచి ఒక ప్రత్యేకమైన అంశం కోసం మనము దాన్ని ధ్యానిస్తూ ముందుకు వెళ్తున్నాం. సర్వాంగ కవచము అనే విషయాల్లో గత ఆదివారంలో విశ్వాసం అనే డాలు అనే అంశం గురించి గత ఆదివారంలో మనం జ్ఞాపకం చేసుకున్నాం. దేవుడిచ్చే సర్వాంగ కవచాల్లో మొట్టమొదటిగా సత్యం అనే దట్టి, అలాగే నీతి అనే మైమరుపు, తర్వాత పాదములకు సమాధానకర సువార్త వలన సిద్ధ మనసు జోడు, అలాగే ఇవన్నీ కాక విశ్వాసం అనే డాలు అనే విషయాలు గత 4 వారాల నుంచి 4 అంశాలు మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాం. ఈ వారంలో కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే, మరియు రక్షణ అను శిరస్నానము, దేవుని వాక్యమును ఆత్మఖడ్గమును ధరించుకొనుడి. మరియు రక్షణను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఈ వారములో దేవుని యొక్క కవచాలు అంటే సర్వాంగ కవచాల్లో ఈ వారములో మీకు మనం జ్ఞాపకం చేస్తున్నదంటే దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గము. ఖడ్గం అంటే ఏంటి? కత్తి. అంటే ఏ కత్తి కావాలి మనకి? దేవుని వాక్యం అనే ఖడ్గము కావాలి, కత్తి కావాలి. అంటే మనము వాక్యము వేరు, అలాగే ఆత్మ ఖడ్గము వేరు. వాక్యమనే ఆత్మ ఖడ్గం వేరు. ఆత్మ ఖడ్గానికి దేవుని వాక్యానికి కొంచెం అంటే దగ్గర దగ్గర ఉంటాయి, కానీ కొంచెం దాన్ని లోతుగా పరిశీలన చేస్తే, ఉదాహరణకి మనకు కత్తి ఉంటే సరిపోతుందా? సరిపోదు. ఆ కత్తికి ఏం కావాలి? పదును కావాలి. ఆ పదును పెట్టేది ఆత్మ సంబంధమైన ఖడ్గం. దేవుని వాక్యం తెలిసినంత మాత్రాన మనకి ఏ విధమైన మనకి ఇది కాదు, కానీ వాక్యానుసారంగా నడవటం, వాక్యాన్ని ఎత్తిపట్టుకొని ప్రార్థన చేయటం, వాక్యం ద్వారా దేవుణ్ణి అలాగే దేవుని వాక్యం చేత పట్టుకొని అపవాదిని సాతాన్ని మనము ఎదిరించేటట్లుగా ఉండాలి. అందుకే ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ధరించుకోవాలి. ఉదాహరణకి అనేక విషయాలు మనము యుద్ధరంగంలోకి వెళ్ళినప్పుడు వారు శరీర సంబంధమైన ఆయుధాలని ధరించుకుంటారు. శరీర సంబంధమైన ఆయుధాలు ఎందుకంటే యుద్ధంలోకి వెళ్ళినప్పుడు వారు ఆ తుపాకీ కానీ, కొంతమంది గుర్రాలు కానీ, రథాలు కానీ యుద్ధంలో అలాగే ధరించుకుంటారు. కానీ వాటి అన్నిటికంటే దేవుడిచ్చి సర్వాంగ కవచమైన ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని మనము ధరించుకోవాలి. దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకోవాలి. ఆ ఆత్మ ఖడ్గను ధరించుకుంటే అనేక విషయాలు మనము జయవంతులుగా ఉంటాం, విజయవంతులుగా మనము అవుతాం. అంటే విజయవంతంగా విజయం రావాలంటే దేవుని ఆత్మ ఖడ్గాన్ని ఉండాలి. అంటే ఆ వాక్యము ఆ పొదును కత్తికి ఎలా పొదును పెడతామో ఆత్మ సంబంధంగా మనము ఆ వాక్యానుసారమైన ఆ జీవితం జీవిస్తూ వాక్యాన్ని ఎత్తిపట్టుకొని వాక్యము మీద ఆధారపడి, అంటే దేవుని మీద ఆధారపడి ముందుకు వెళ్ళాలి. బైబిల్ గ్రంథం నుంచి కొన్ని విషయాలు మనం జ్ఞాపకం చేసుకుంటే, అక్షరము సంపూర్ణ గాని ఆత్మ జీవింపజేయును. కొరింథీ రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. రెండో కొరింథీ రాసిన పత్రిక చదవమ్మా ఒకసారి. రెండో కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయము 6వ వచనం. ఆయనే మమ్మను క్రొత్త నిబంధనకు అనగా అక్షరమునకు కాదు గాని ఆత్మకే పరిచారులమగుటకు మాకు సామర్థ్యము కలిగించి ఉన్నాడు. అక్షరము సంపును గాని ఆత్మ జీవింపజేయును. కాబట్టి ఆత్మ జీవింపజేసేది ఆత్మ సంబంధంగా మనము నడిచే బిడ్డలుగా ఉండాలి. ఇంకా బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనములో శరీరము కేవలం శరీరము నిష్ప్రయోజనము, ఆత్మ అయితే జీవింపజేస్తుంది. యోహాను సువార్త 6వ అధ్యాయము 63వ వచనం. ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను నీతో చెప్పి ఉన్న మాటలు ఆత్మయు జీవమై ఉన్నవి. దేవుని మాటలు ఆత్మయు జీవమై ఉన్నాయి. శరీరము కేవలము నిష్ప్రయోజనమైన మాట, నిష్ప్రయోజనము. కాబట్టి ఆత్మ సంబంధంగా మనము ఖడ్గాన్ని ధరించుకోవాలి. వాక్యమనే ఆత్మ సంబంధమైన ఖడ్గాన్ని ధరించుకోవాలి. మన యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కానీ దేవుని యొక్క యుద్ధోపకరణాలు ధరించుకోవాలి. దేవుని యుద్ధోపకరణాలే ఈ సర్వాంగ కవచం. ఈ సర్వాంగ కవచాన్ని మనం ధరించుకోవాలి. దేవుని యుద్ధోపకరణాలు, మనము మానవుని యొక్క యుద్ధోపకరణాలు వేరు, దేవుని యుద్ధోపకరణాలు వేరు. కొరింథీయులకు రాసిన రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము, కొంచెం మైక్ తీసుకో, మైక్. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 4వ వచనం. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయినంత బలము గలవై ఉన్నవి. కాబట్టి మేము శరీర సంబంధమై నడుచుకున్న ప్రకారము శరీర ప్రకారం యుద్ధము చేయము. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయజాలనంత బలమ కలవై ఉన్నవి. కాబట్టి దేవుని యుద్ధోపకరణాలని మనం ధరించుకోవాలి. అదే వాక్యమనే ఆత్మఖడ్గము. కాబట్టి నీవు నేను ఆత్మఖడ్గాన్ని ధరించుకుంటే దేవుడు అన్ని విషయాలు మనకు సహాయం చేస్తాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వాక్యము రెండంచుల ఖడ్గము కంటెను వాడిగా ఉంటుంది. అంటే రెండంచుల ఏదైతే కత్తికి రెండంతల పదునుందో దానికంటే కూడా ఎక్కువ పదును గలదై ఉంటుంది అంటే దేవుని వాక్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచు గల ఎటువంటి ఖడ్గము కంటెను, అంటే ఖడ్గము కంటెను కూడా వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుతున్నది. కాబట్టి దేవుని వాక్యము మన హృదయములోనికి ప్రాణాత్మలను కీళ్లను మూలుగును విభజించే అంత మటుకు దూరుచూ ఉంటుంది. కాబట్టి ఆ దేవుని వాక్యము రెండంచులు గల ఖడ్గము కంటెను వాడిగా ఉంటుంది. అంటే ఒక ఆ కత్తికి పదును రెండు వంతులు ఉంటే దానికంటే కూడా ఎక్కువగా పదునైంది దేవుని వాక్యము. ఒకసారి మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒక బ్లేడ్ ఉందనుకోండి, ఆ బ్లేడ్కి రెండు పక్కల కూడా కట్ చేయకుంటే రెండు పక్కల కూడా పదునుంది, ఎటు పెట్టినా కూడా తెగిద్ది. అలాగే దేవుని వాక్యం కూడా రెండంచుల వాడిగల ఖడ్గం కంటేను వాడి పదునైనగా ఖడ్గంగా ఉంటుంది. ఆ వాక్యాన్ని మనము చేత పట్టుకోవాలి. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15వ వచనం 16వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుంటే, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 15, 16 వచనాలు.
అనింద్యులును నైన దేవుని కుమారులగునట్లు సణుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. అట్టి జనము మధ్యను మీరు జీవవాక్యమును చేతపట్టుకొని
16వ వచనం గమనించండి. అట్టి జనము మధ్యను
మీరు జీవవాక్యమును చేతపట్టుకొని
మీరు జీవవాక్యమును చేత పట్టుకొని
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు.
లోకమందు జ్యోతుల వలె కనబడుచున్నారు. అంటే జీవవాక్యము చేత పట్టుకోవాలి. జీవవాక్యాన్ని మనము తీసుకొని దుష్టుణ్ణి ఎదిరించాలి. కాబట్టి దేవుని వాక్యం మనకి తప్పనిసరిగా వాక్యమైన ఆత్మ ఖడ్గాన్ని ధరించుకుంటే ఆ వాక్యమే మనల్ని బ్రతికిస్తుంది. ఆ వాక్యమే మనల్ని బాధలలో నెమ్మది కలుగు చేస్తుంది. ఆ వాక్యం ద్వారా మనము అన్ని విషయాలు నెమ్మది పొందుకుంటాం. 119వ దావీదు కీర్తన 50వ వచనంలో, నీ వాక్యము నన్ను బ్రతికించున్నది, నా బాధలలో ఇదే నాకు నెమ్మది కలిగించున్నది. అలాగే 119వ దావీదు కీర్తన 50వ వచనం ఒకసారి 105వ వచనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే, నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగై ఉంటుంది. 119వ దావీదు కీర్తన 11వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, నీ ఎదుట నేను పాపము చేయకుండానట్లు నా హృదయములో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను. అంటే దేవుని వాక్యం ఉంచుకోవటం వలన మనము దేవుని వాక్యం మనము ధరించుకోవటం ద్వారా, దేవుని వాక్యానుసారంగా జీవితం జీవించడం ద్వారా దేవుని వాక్యము పాపము చేయకుండా ఆపుతుంది. ఏ విధంగా పాపము చేయకుండా ఆపుతుంది? మన హృదయంలో ఉంటే దేవుని వాక్యం మనల్ని బ్రతికిస్తుంది, మన బాధలో నెమ్మది కలిగిస్తుంది. దేవుని వాక్యం మన పాదములకు దీపం ఉంటుంది, మన త్రోవలకు వెలుగై ఉంటుంది. కాబట్టి అలాంటి దేవుని వాక్యమైన ఖడ్గాన్ని మనము ధరించుకుంటూ ధరించుకుంటూ మనం ముందుకు వెళ్ళే బిడ్డలుగా ఉండాలి. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలో అనేక విషయాలు మీకు తెలియపరచవచ్చు. దేవుని వాక్యం, దేవుడు ఒక యుద్ధ రంగంలోకి వెళ్ళినప్పుడు ఆ యుద్ధ రంగంలోనంట గుర్రాల చేత కానీ, రథాల చేత కానీ, లేకపోతే ఆ సేనా బలం చేత కానీ ఏ విధమైన ఉపయోగం లేదంట. అని దేవుని యొక్క సహాయం వల్లనే మనము దేవుని సహాయం వలన సైన్యాలను సైతం కూడా జయించడానికి ఏ విధమైన మనకు ఆయుధాలు అవసరం లేదు, మన యుద్ధోపకరణాలు శరీర సంబంధంగా ఉండవసరం లేదు. కానీ దేవుని వాక్యమనే వాక్యానుసారంగా మనము జీవితం జీవిస్తూ దేవుని మీద ఆధారపడినట్లయితే దేవుడు వాక్యం ద్వారా, దేవుని సహాయం ద్వారా అనేక వాటిని మనం జయించుతాం. ఉదాహరణకి బైబిల్ గ్రంథంలోంచి జ్ఞాపకం చేసుకుంటే, మన చేతులకి యుద్ధము నేర్పువాడు ఆయనే. కీర్తన గ్రంథము 18వ అధ్యాయము 34వ వచనం. కీర్తన గ్రంథము 18వ అధ్యాయం 34వ వచనం. నా చేతులకు యుద్ధము చేయు నేర్పువాడు ఆయనే, నా బాహువులు ఇత్తడి విలును ఎక్కువ పెట్టును, ఎక్కువ పెట్టును. కాబట్టి మన చేతులకు యుద్ధం చేసేది నేర్పేది ఎవరంటే దేవుడే. అలాగే 144వ దావీదు కీర్తన, 144 దావీదు మొదటి వచనం.
ఆయన నా చేతులకు యుద్ధమును, నా వ్రేళ్లకు పోరాటమును నేర్పువాడై ఉన్నాడు.
నా వేలకు పోరాటమును నేర్పువాడు ఆయన.
నేర్పువాడై ఉన్నాడు.
ఎవరంట? మన చేతులకు యుద్ధాన్ని నేర్పేది దేవుడే, మన వేళకి పోరాటం చేసేది దేవుడే, దేవుడే.
నా పోరాటమును దేవుడు.
కాబట్టి ఇంకా 146వ దావీదు కీర్తన 3వ వచనం, 146వ దావీదు కీర్తన
రాజుల చేతనైనను నరుల చేతనైనను రక్షణ కలుగదు. వారిని నమ్ముకొనకుడి. వారి ప్రాణము వెడలిపోవును, వారు మంటిపాలగుదురు.
చదవండి.
వారి సంకల్పములు నాడే నశించును. ఎవనికి యాకోబు దేవుడు సహాయుడగుడు? ఎవడు తన దేవుడైన యెహోవా మీద ఆశ పెట్టుకొనుకున్నో వాడు ధన్యుడు.
ఆశ పెట్టుకున్నాడు వాడు ధన్యుడు, ధన్యుడు. చదువు చాలండి. నరుల చేతనైనను రాజుల చేతన రక్షణ కలుగదు, వారిని నమ్ముకొనకుడి, వారి ప్రాణం వెడలిపోవును, వారు మంటి పాలవుదురు.
కలుగదు.
కాబట్టి వారిని నమ్ముకోని అవసరం లేదు. అలాగే గుర్రాలని రథాలను కూడా మనము నమ్ముకోని అవసరం లేదు. బైబిల్ నుంచి మీకు చూపిస్తామండి. ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే కీర్తన గ్రంథములో 33వ అధ్యాయము, కీర్తన గ్రంథము 33వ దావీదు కీర్తన 16వ వచనం, 17వ వచనం. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడడు, ఏ వీరుడును అధిక బలము చేత తప్పించుకొనడు. మరి ఎవరు రక్షిస్తారు? ఎవరు మనకు సహాయం చేస్తాడు? ఎవరు రక్షిస్తారు? ఎవరు సహాయం చేస్తారంటే దేవుడే మనకు సహాయం చేస్తాడు. దేవుడే మనకి యుద్ధాన్ని నేర్పుతాడు. మన పోరాటాన్ని దేవుడే చేస్తాడు. ఒకసారి బైబిల్ నుంచి ఇంకా మనం ముందుకు వెళ్ళినట్టయితే దగ్గర దగ్గర సామెతల గ్రంథములో 21వ అధ్యాయము 31వ వచనం. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 31వ వచనం. యుద్ధ దినమున ఆయత్తపరచుట కద్దు కాని రక్షణ యెహోవా ఆధీనము.
ఆధీనము.
రక్షణ యెహోవా ఆధీనములో ఉంటుంది.
ఆధీనము.
దేవుడే యుద్ధ దినమున గుర్రాలను ఆయత్తపరచుట కానీ యుద్ధ దినములో అనేక మంది వెళ్తారు కానీ రక్షణ అయితే ఎవరైతే రక్షించేది ఎవరు? దేవుడే, దేవుడే. ఈ విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ అనేక విషయాలు, అనేక విషయాలు, అనేక విషయాలు మనల్ని కత్తి మనల్ని రక్షించదంట. మన రాజు మనల్ని రక్షించడలేదు, మన గుర్రాలు మనల్ని రక్షించలేవు. మరి ఎవరు రక్షిస్తారు? దేవుడే మనకి రక్షకుడుగా ఉంటాడు. దేవుని సహాయం ద్వారా మనము జయం పొందుకుంటాం. వాక్యానుసారంగా మనము దేవుని మీద ఆధారపడినట్లయితే, వాక్యం అనే ఖడ్గాన్ని మనం ధరించుకున్నట్లయితే దేవుడు అన్ని విషయాల్లో మనకి సహాయకుడుగా ఉంటాడు. నీ కత్తి, నీ యొక్క డాలు నేను రక్షించదు కానీ దేవుని వాక్యం అనే ఖడ్గము, దేవుని వాక్యం అనే డాలుని మనం ధరించుకోవాలి. విశ్వాసమైన డాలుని ధరించుకోవాలి. బైబిల్ గ్రంథం నుంచి ఇంకా ముందుకెళ్ళినట్టయితే 44వ దావీదు కీర్తన, 44వ దావీదు కీర్తన 3వ వచనం నుంచి 6వ వచనం, 3 నుంచి 6 వచనాలు చదువుదాం. 44వ దావీదు కీర్తన. వారు తమ ఖడ్గము చేత దేశమును స్వాధీనపరచుకొనలేరు, వారి బాహు వారికి జయమేయలేదు.
జయమివ్వలేదు. నీవు వారిని కటాక్షించితివి గనుక నీ దక్షిణ హస్తమే, నీ బాహువే, నీ ముఖకాంతియే వారికి విజయము కలుగ చేసెను.
కనుక వారికి విజయం కలుగజేసెను.
దేవా, నీవే నా రాజువు. యాకోబునకు పూర్ణ రక్షణ కలుగన ఆజ్ఞాపించుము. నీ వలన మా విరోధులను అణచివేయుదుము. నీ నామము వలనే మా మీదికి లేచి వారిని మేము త్రొక్కివేయుదుము.
త్రొక్కివేయదము.
నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింపచాలదు.
ఇక్కడ గమనించండి. నేను నా వింటిని నమ్ముకొనను, నా కత్తియు నన్ను రక్షింప జాలు, నా కత్తియు నన్ను రక్షింప జాలు.
నా కత్తియు నన్ను రక్షింపచాలదు జాలదు.
మా శత్రువుల చేతుల నుండి మమ్మను రక్షించువాడువు నీవే.
మా శత్రువుల చేతిలో నుండి మమ్మల్ని రక్షించువాడవు నీవే.
దేవుడే మన రక్షకుడు, దేవుడే మన పక్ష యుద్ధము చేసేది, దేవుడే మా చేతులకి యుద్ధము నేర్పేది, దేవుడే మన వేళ్లకు పోరాటము చేసేది.
పోరాటం లేదు.
ఎప్పుడు? దేవుని యొక్క సర్వాంగ కవచమైన వాక్యమైన ఆత్మ ఖడ్గాన్ని ధరించుకున్నప్పుడు. ఎన్ని రెఫరెన్స్ చూసాం బైబిల్ గ్రంథంలో. ఒక వ్యక్తి ఉన్నాడు, ఉదాహరణకి సమయం లేదు కనుక సమయానుసారంగా మనము జ్ఞాపకం చేసుకుంటే, ఆ వ్యక్తి దేవుని మీద ఆధారపడిన వారు, దేవుని మీద ఆధారపడి దేవుని ఆత్మ అభిషేకంతో నింపబడ్డాడు. దేవుని ఆత్మ అభిషేకంతో ఎప్పుడైతే నింపబడ్డాడో, దేవుని అభిషేకం వలన, వాక్యం అనే ఆత్మ ఖడ్గము వలన ఆయన అనేక మందిని కూడా జయించాడు. ఎవరు ఆ అతనంటే న్యాయాధిపతుల గ్రంథములో మనకు కనిపిస్తాడు గిద్యోను. ఆ గిద్యోను అనగా అర్థము మొట్టమొదటగా ఎవరు ఏంటంటే తెగ నరుకు వాడు. గిద్యోను అనగా అర్థము తెగ నరుకువాడు. న్యాయాధిపతుల్లో 14 మంది న్యాయాధిపతులుంటే ఈ న్యాయాధిపతిగా విశ్వాస వీరుల జాబితాలో హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల జాబితాలో మొట్టమొదటి వాడుగా కనిపిస్తాడు మనకి. చూద్దాం బైబిల్ గ్రంథంలోంచి 11వ అధ్యాయము హెబ్రీయులకు రాసిన పత్రిక 32వ వచనం. ఇకను ఏమని చెప్పుదును? గిద్యోను
గిద్యోను, బారాకు, సంసోను, యెఫ్తా, దావీదు, సమూయేలను వారిని గూర్చియు ప్రవక్తలను గూర్చి వివరించుటకు సమయము చాలదు.
సమయము చాలదు.
వారు విశ్వాసము ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులు అయిరి.
చాలు చాలు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ ఈయన పేరు గిద్యోను అనే పేరు ఎవరి జాబితాలో చేరిందంటే విశ్వాస వీరుల జాబితాలో చేరింది. ఈ విశ్వాసుల వీరుల జాబితాలో చేరిన మొట్టమొదటి పేరు ఇక్కడ జ్ఞాపకం చేసుకుంటే హెబ్రీయులకు రాసిన పత్రికలో గిద్యోను మనకు కనిపిస్తున్నాడు. ఆ గిద్యోను అంటే అర్థం అంటే తెగ నరుకువాడు. 14 మంది న్యాయాధిపతుల్లో ఒక గిద్యోను కూడా ఒక న్యాయాధిపతి. ఈ న్యాయాధిపతి ఎలా ఉన్నాడంటే మొట్టమొదటిగా న్యాయాధిపతి కాకముందు ఎలా ఉన్నాడంటే గిద్యోను అక్కడ మిద్యానీయులు అందరూ వచ్చి ఇస్రాయేల్ మీదకి దండెత్తి వస్తారు. మిద్యానుల చేయి అయితే హెచ్చుగా ఉంటుంది, ఇస్రాయేల్ ప్రజలైతే హీనదశకి చేరారు. వారి యొక్క బాధలు భరించలేక అక్కడున్న ఇస్రాయేల్ ప్రజలు మొత్తం కూడా ఏం చేస్తున్నారంటే పారిపోయి, అక్కడి నుంచి పారిపోయి ఎక్కడో పొలాల్లో ఉన్న గానుగులు ఉంటే ఆ గానుగుల చోటన కూర్చొని గోధుమల్ని కొట్టుకుంటూ దుల్లగొట్టుకుంటూ ఉంటారు. ఆ పరిస్థితుల్లో ఉన్నవారు గిద్యోను గాని వారి యొక్క ఇస్రాయేల్ ప్రజలందరూ కూడా. ఇప్పుడు న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయం మొట్టమొదటి వచనంలో జ్ఞాపకం చేసుకుంటే
ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఏడేండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక
ఇక్కడ గమనించండి, మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలు మీద హెచ్చాయన కనుక
ఇశ్రాయేలీయుల మీద వారు మిద్యానీయుల ఎదుట నిలువలేక కొండలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకొనిరి.
నిలువలేక దుర్గములను కూడా సిద్ధపరచుకుని ఎక్కడికి వెళ్ళారు? కొండల దగ్గరికి, అలాగే వాగుల దగ్గరికి, కొన్ని దుర్గాల దగ్గరికి వెళ్ళి వారు సిద్ధపరచుకున్నారు. కానీ అక్కడ ఇస్రాయేల్ ప్రజల చెయ్యి అయితే వాళ్ళ మిద్యాను చెయ్యి హెచ్చైపోయింది. ఇస్రాయేల్ ప్రజలు వారిని గెలవలేక వారు మిడతల దండంతగా ఉన్నారు. ఇస్రాయేల్ ప్రజలు ఎవరు? మిద్యాను ప్రజలు. రెండో వచనం నేను చదువుతా అండి. ఇస్రాయేల్ విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులను అమాలేకులను తూర్పుగా నుండి వారును తమ పశువులకు గుడారములను తీసుకొని మిడతల దండంత విస్తారముగా వారి మీదకు వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవంత దూరము భూమిని పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని ఎద్దును గాని గాడిద గాని జీవన సాధనమైన మరి ఏదైనా గాని ఇశ్రాయేలుకు ఉండనీయ లేదు.
తమ పశువులను
వారును వారి ఒంటెలను లెక్కలేక ఉండెను. దేశము పాడు చేయుటకు వారు దానిలోకి వచ్చిరి. ఇశ్రాయేలు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. అంటే మిద్యానీయుల యొక్క బాధ భరించలేక వారు అందరూ కూడా ఇశ్రాయేలు ప్రజలు భయముతో భయముతో దాక్కుంటున్నారు. ఎక్కడ దాక్కుంటున్నారంటే చూద్దాం ఒకసారి 6వ అధ్యాయము 11వ వచనం.
6వ అధ్యాయం 11వ వచనం. యెహోవా దూత వచ్చి
అబీయెజ్రీయుడైన యోవాషును కలిగిన ఒఫ్రాలోని మస్తకి వృక్షము క్రింద కూర్చుండెను.
చాలు. యోవాషు కుమారుడైన గిద్యోను మిద్యానీయులకు మరుగైయుండునట్లు గానుగు చాటున గోధుమలను దుల్లగొట్టుకొచ్చుండగా, ఎక్కడున్నాడు?
దుల్లగొట్టుచుండుగా
పారిపోయి ఒక పిరికివాడుగా పారిపోయాడు. ఎవరు? గిద్యోను. ఎందుకు? మిద్యానీయులు అమాలేకులు ఈయన మీద దండొచ్చేసినప్పుడు, ఇశ్రాయేలు ప్రజలు భయంతో ఉన్నప్పుడు ఈయన వెళ్ళి గోధుమలతోని ఆ గానుగు చోట్ల దుల్లగొట్టుకొని ఉండగా అక్కడ ఏం జరుగుతుందో ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటూ మనం ముందుకు వెళ్దాం. 12వ వచనం.
యెహోవా దూత అతనికి కనబడి, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడైన్నాడని అతనితో అనగా, గిద్యోను చిత్తము నా ఏలినవాడా
కనపడి చాలు చాలు, ఒక్కసారి అండి. యెహోవా దూత అతనికి కనపడి, పరాక్రమ గల బలాఢ్యుడా, యెహోవా నీ తోడై ఉండాలని అతనితో అనగా, అంటే మొట్టమొదటిగా దేవుని దూత ఎవరితో మాట్లాడుతుంది?
అతను
గిద్యోనుతో. ఏమని అంటుంది? పరాక్రమ గల బలాఢ్యుడా, దేవుడు నీ తోడే ఉన్నాడు అని చెప్పింది. ఎవరితో? గిద్యోనుతో. గిద్యోను ఏమంటున్నాడు తర్వాత? అయ్యా, దేవుడు మాకు తోడే ఉండని ఎట్లా ఇది అంతా మాకు ఎందుకు సంపాదించింది, ఎందుకు జరిగింది, ఎంతగా మేము పారిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఎంతగా మా యొక్క వ్యవసాయ పనులు, వ్యవసాయాన్ని కానీ మా యొక్క అక్కడున్న ఆస్తిని కానీ కూడా ఎంతగా దోచుకున్నట్టుకు ఎంతగా దేవుడు మాకు తోడై ఉంటే అసలు ఎందుకు జరిగింది అని ఎవరితో చెబుతా అంటే యెహోవా దూతతో మాట్లాడుతున్నాడు.
ఇదన్
మాట్లాడినప్పుడు తర్వాత వచ్చినట్లయితే ఇదంతా మాకేలా సంభవించును, యెహోవా ఐగుప్తులో మమ్మల్ని రప్పించిన చెప్పొచ్చు, మా పితరులు మాకు వివరించిన ఆయా అద్భుత కార్యములు ఏమైను, యెహోవా మమ్మల్ని విడిచిపెట్టి మిద్యానుల చేతికి మమ్మల్ని అప్పగించిన అతనితో చెప్పాను.
చెప్పాను.
ఇంకేముంది, మమ్మల్ని తీసుకొచ్చాడు, ఐగుప్తు దేశం నుండి బయటకు తీసుకొచ్చాడు. ఆ కార్యములు ఏమని నీకు తెలియదు, కానీ ఇప్పుడైతే దేవుడు మమ్మల్ని వదిలిపెట్టాడు, దేవుడు మా పక్షంగా లేడు, మా పక్షంగా ఉంటే ఇదంతా జరగదు జరగదని గిద్యోను ఎవరితో మాట్లాడుతున్నాడు? యెహోవా దూతతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు సాక్షాత్తు యెహోవా వచ్చి గిద్యోను దర్శించి గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే చూద్దాం. 14 వచనం. అంతట యెహోవా అతని తట్టు తిరిగి
బలము తెచ్చుకొని వెళ్ళి మిద్యానీయుల చేతిలో నుండి ఇశ్రాయేలీయులను రక్షింపుము,
నిన్ను పంపిన వాడును నేనే.
నేనే.
ఎవరు మాట్లాడుతున్నాడు? సాక్షాత్తు యెహోవా దేవుడే వచ్చి గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. గిద్యోను ఏమంటున్నాడు? అయ్యా, ఇదంతా మాకెందుకు జరిగింది, నువ్వు మాకు తోడే ఉంటే ఎంత పరిస్థితి హీనమైన తీసుకు మేము ఎందుకు వస్తాం, ఇది అసలు మీ తోడే ఉంటే మనకు మేము పారిపోయి వచ్చేవాళ్ళం కాదా అన్నప్పుడు దేవుడే సాక్షాత్ దేవుడే వచ్చి, ఇదిగో అంతటా యెహోవా అతని తట్టు తిరిగి బలము తెచ్చుకుని వెళ్ళి మిద్యానుల చేతిలో నుండి ఇశ్రాయేలును రక్షించుము, నిన్ను పంపినవాడు నేనే అని చెప్పగా.
అని చెప్ప
అంటే అక్కడ కొంత సంభాషణ జరుగుతుంది. ఎవరితో? దేవుని యొక్క దూత లేకపోతే యెహోవాతో, గిద్యోనుతో. అక్కడ రెండు కూడా దేవుడు సాక్షాత్తు గిద్యోనుతో మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడుతూ నేను పంపే కదా, నువ్వు వెళ్ళు ఇశ్రాయేలును రక్షించు అంటే మళ్ళీ గిద్యోను మాట్లాడుతున్నాడు దేవుడితో. ఏమని? అయ్యా నువ్వు పంపిన మాట వాస్తవమే, వాస్తవం అయితే నువ్వు నేను చెప్పినట్లు నువ్వు ఒక నాకు సూచన కనపరచు, ఏదైనా ఒక ఆనవాలు కనపరచు, ఆ ఆనవాళ్ళ ద్వారా నువ్వు మమ్మల్ని రక్షిస్తావు అని నేను ముందుకు వెళ్తా, లేకపోతే నేను వెళ్ళు అంటాడు. సరే నువ్వు చెప్పినట్టు చేస్తా, నువ్వు నీ ఆనవాళ్ళు ఎందుకు చెప్పంటే నువ్వు ఎక్కడే కూర్చో, నేను వెళ్ళి ఒక పని చేస్తాను అని చెప్పి వెళ్తాడు. ఏం పని చేస్తాడు అయినా చూద్దాం ఒకసారి బైబిల్ అందులోంచి 6వ వచనం, 16వ వచనం, నేను నీకు తోడై ఉందును కనుక నీవు నీ ఒకే మనిషిని హతము చేసినట్లు మిద్యానులను హతము చేయదు అని సెలవిచ్చెను. అందుకు అతడు నా యెడల నీ కటాక్షం కలిగిన యెడల నాతో మాట్లాడుచున్న వాడు నీవే అని నేను తెలుసుకున్నట్లు ఒక సూచన కనుచుకో.
ఒక సూచన కనపరచుము.
నేను నీ యొద్దకు వచ్చిన నా అర్పణను బయటకు తెచ్చి నీ సన్నిధిని దానిని పెట్టు వరకు ఇక్కడ నుండి వెళ్ళక సుమి అని వేడుకొనగా, ఆయన నీవు తిరిగి వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటా, నువ్వు ఏం చేస్తావు వచ్చి అన్నప్పుడు వెంటనే వెంటనే నేనేం చేస్తాడు? 19వ వచనం, గిద్యోను లోపలికి పోయి ఒక మేక పిల్లను తూమిడి పిండితో పొంగని భక్ష్యమును సిద్ధపరిచి ఆ మాంసమును గంపలో ఉంచి ఆ వండిన నీళ్లను ఆ నీళ్లను కుండలో పోసి ఆయన కొరకు మస్తకి వృక్షము కిందకి దాన్ని తీసుకొచ్చి దగ్గర ఉంచగా, తర్వాత ఏం జరుగుతుంది? 20వ వచనం, దేవుని దూత ఆ మాంసమును పొంగ భక్ష్యమును పట్టుకొని రాతి మీద పెట్టి నీళ్లు పోయమని అతనితో చెప్పెను. అతడు అలాగు చేయగా యెహోవా దూత తన చేతినున్న కర్రను చాపి దాని కొనతో ఆ మాంసమును ఆ పొంగన భక్ష్యమును ముట్టినప్పుడు అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగ భక్ష్యమును కాల్చివేసింది. అంటే ఒక ఆ భక్ష్యాలు మేకపిల్లని తీసుకొచ్చి దాన్ని తూమిడి పిండితో బొంగన భక్ష్యాలు చేసి, అంటే రొట్టెలాగా చేసి అక్కడ పెట్టినప్పుడు దానిలో నీళ్లు కూడా పోసారు. నీళ్లు పోసినప్పుడు ఏ విధమైన దహనం అక్కడ ఏ విధమైన ఇది రాదు, అంటే అది వెలగదు. కట్టెలు కూడా నీళ్లు పోస్తే వెలుగుతాయా? వెలగదు. అలాగే ఇక్కడ కూడా నీళ్లు పోసారు. అప్పుడు దేవుని యొక్క దూత అగ్ని దాన్ని ఆ కర్రతో దాన్ని ముట్టినప్పుడు అగ్ని దానిలో ఉంచి దాన్ని దహించేది. అప్పుడు అనుకుంటాడు గిద్యోను, ఇదిగో దేవుడు సూచన నాకుంది, దేవుడు నా పక్షం ఉన్నాడు, కాబట్టి దేవుడిని చెప్పినప్పుడు నేను చేస్తాను. అప్పుడు వరకు ఎలా ఉన్నాడు? పిరికివాడుగా పిరికివాడుగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవుడు దర్శించి దేవుడు మాట్లాడుతున్నాడో దేవుడు ఆత్మాభిషేకంతో నింపబడిన వ్యక్తిగా మారుతున్నాడు. ఇంకా బైబిల్ జ్ఞాపకం చేసుకుంటే 22వ వచనంలో ఆ గిద్యోను ఆయన యెహోవా దూత అని తెలుసుకొని అన్నాడు. ఆహాహా, నా ఏలినవాడా యెహోవా, ఇందుకే కదా నేను ముఖాముఖిగా యెహోవా దూతను చూచితను. ముఖాముఖిగా యెహోవా దూతను చూసిన వారు ఎవరంటే గిద్యోను. ముఖాముఖిగా దేవునితో మాట్లాడిన వారు ఎవరంటే గిద్యోను. ఇక్కడ మోషే మాట్లాడాడు, అక్కడ ఇక్కడ గిద్యోను కూడా న్యాయాధిపతుల్లో గిద్యోను కూడా మాట్లాడుతున్నాడు. తర్వాత ఇక్కడ జ్ఞాపకం చేసుకున్నాడు. తర్వాత ఇదంతా జరిగిన తర్వాత కొన్ని సమయాలు తన తండ్రి చెప్పిన తన గిద్యోను యొక్క తండ్రి ఏదైతే చేశాడో ఆ బలిపీఠాలను పడగొట్టేస్తాడు, అలాగే దేవతా స్థాపన నరికి వేస్తాడు. ఇవన్నీ చేసిన తర్వాత దేవుడి ఆత్మాభిషేకంతో ఆయన నింపినట్టుగా జ్ఞాపకం చేసుకుంటాం. ఒకసారి 6వ అధ్యాయం 33వ వచనం, మిద్యానులందరూ అమాలేకీయులందరూ తూర్పుగా వారందరూ కూడి వచ్చి నది దాటి ఇశ్రాయేలు మైదానంలో దిగగా యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. గిద్యోనును ఆత్మతో యెహోవా ఆత్మ గిద్యోనును ఆవేశించెను. అతడు బోర ఊదినప్పుడు అక్కడున్న మనిషి వారు కానీ అక్కడున్న ఎవరైతే ఇశ్రాయేలు ప్రజల పక్షంగా ఉన్నారో వాడు ఆషేరు, జెబులూను, నప్తాలి గోత్రం వారందరూ కూడా అక్కడికి వచ్చారు. వచ్చిన తర్వాత 36వ వచనంలో, అప్పుడు గిద్యోను నువ్వు సెలవిచ్చినట్లు నా చేత ఇశ్రాయేలు రక్షించిన ఉద్దేశించిన యెడల అని ఒక నాకు కూడా ఇక్కడ కూడా ఒక సూచన చేయి అని దేవుడితో అక్కడ కూడా ఒక సూచన కనిపిస్తాడు. ఏమిటి ఆ సూచన అంటే, కొన్ని విషయాల్లో దేవుడు మన పక్షం గుండా మనం ముందుకు వెళ్ళమంటే మనం ఏం చేస్తామంటే ఒక అనుమానంగా ఉంటాం, అనుమానంగా ముందుకు వెళ్ళాం. జరిగిద్దా జరగదా, లేకపోతే దేవుడు మన పక్షంగా ఉన్నాడు లేదని భయపడుతున్నప్పుడు దేవుడు కూడా ఏం చేస్తాడంటే కొన్ని సూచనలు కనిపిస్తాడు. అలాగే ఇక్కడ కూడా ఒక ఆనవాళ్ళని అడుగుతాడు. ఎవరు? గిద్యోను దేవుణ్ణి. సరే, ఎన్ని బాగానే ఉన్నాయ్యా, నేను ఇశ్రాయేల్ని రక్షించడానికి ఉద్దేశించి నేను వెళతా నువ్వు చెప్పినట్లు అని నేను ఒక రెండు పనులు చెబుతాను, ఆ పనులు చేయమంటాడు. ఏమనంటే, నేను కళ్ళమున గొర్రెబొచ్చు ఉంచిన తరువాత నేల అంతయు ఆరి ఉండగా ఆ గొర్రెబొచ్చు మాత్రమే మంచు పడున యెడల నువ్వు సెలవిచ్చినట్లు ఇశ్రాయేలు నా మూలంగా రక్షించదని నేను నిశ్చయించుకొనెను. అంటే ఒక చోట ఒక కళ్ళం చేసి ఆ కళ్ళములో గొర్రెబొచ్చు వేస్తాను, ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే మంచు పడాలి, ఆ గొర్రెబొచ్చు మీద మాత్రమే పడాలి, మిగతా ప్రాంతంలో ఏ మాత్రం కూడా మంచు పడకూడదు. ఎలా చేస్తే నేను ఇశ్రాయేలు రక్షించడానికి వెళ్ళటానికి ధైర్యంగా ముందుకెళ్తా, నువ్వు నాతో ఉండాలని నిశ్చయించుకుంటా అంటాడు. సరే అని అలాగే చేస్తాడు. అంటే అలాగే చేస్తాడు. పొద్దున్న లేస్తాడు, ఆ గొర్రె బొచ్చుని తీసుకొస్తాడు, ఆ కళ్ళం మీద పెట్టినప్పుడు తెల్లారు లేచేసరికి ఆ గొర్రె బొచ్చు మాత్రమే ఆ మంచు పడుతుంది, మిగతా కళ్ళం మొత్తం కూడా పొడిగా ఉంటుంది. ఇది కాదు కాదు కాదు, మళ్ళీ రెండోది నేను చేస్తా అంటాడు. రెండోది ఏం చేస్తున్నాడైనా ఈసారి ఏం చేశాడు?